Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు ఇంకా చూడాలనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఇదంతా శ్రావణ మాసం కదా, ఎక్కడ చూసినా ఆడవాళ్ళ హడావిడి. ఎందుకంటే ప్రతి శుక్రవారం మహాలక్ష్ములు కలకలలాడిపోతూ ఉంటారు కదా, అలానే వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు. రాఖీ పౌర్ణమి వస్తుంది. వీటన్నిటి కోసం మంచి మంచి చీరలు కావాలి, అది కూడా తక్కువ ధరలో. ఇంకా ఈ నెలంతా పెట్టుబడి చీరలు అయితే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కదా, పెట్టుబడికి మంచిగా తక్కువ ధరలో మంచి క్వాలిటీ కలిగిన శారీస్ ఇక్కడ మీకు లభిస్తాయండి. అది కూడా అతి తక్కువ ధరలో స్టార్టింగ్ వంద రూపాయల నుంచి కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇంకా మీకు ఏ మోడల్ ఏ మోడల్ కావాలన్నా ఉన్నాయి. మీరు ఏ మోడల్ అడిగినా కానీ టక్కుని తీసి వాళ్ళు మీ ముందు వేస్తారు. అంతా బాగుంటాయి ఇక్కడ. ఇంకా కాస్ట్ విషయానికి వస్తే అందరికీ అందుబాటు ధరలో అండి. ఇంకా శ్రావణ మాసం ఆఫర్స్ అని అన్నిటి మీద వన్ ప్లస్ వన్, అలానే fifty percent offer. Fifty percent offer అన్నా కూడా సగం ధరే కదా, వన్ ప్లస్ వన్ అన్నా మనకి సగం ధరే పడుతుంది. ఏదైనా ఒకటే కాబట్టి మనం ఒకటి కొంటే ఒకటి ఇచ్చుతాం. అలానే రెండు మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఒకటి తీసుకున్నా కూడా సేమ్ కాస్టే పడుతుంది. ఇంకా చూడండి, ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కానీ, లెగ్గిన్స్ కానీ, చున్నీస్ కానీ, లెహెంగాస్ కానీ, పట్టు శారీస్ కానీ, ఇంకా రకరకాల డైలీ వేర్ శారీస్ కానీ, వర్క్ శారీస్ కానీ ఇక్కడ లేని ఐటమ్ అంటూ ఉండదండి. ఇంకా ఏంటంటే కట్ పీసెస్, చిన్న చిన్న ముక్కలు మనకి పైన టాప్ కానీ లేదంటే పిల్లలకి లెహంగాలకు కానీ మనం పీసెస్ కొనుక్కుంటూ ఉంటాం కదా, అవి కూడా అత్యంత తక్కువ ధరలో ఇక్కడ లభిస్తాయండి. వాటిలో కూడా మీకు ఏ క్లాత్ కావాలన్నా ఉంటుంది. అలానే బ్లౌజ్ పీసులు కూడా. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం చూపిస్తాను. మొత్తం చూస్తే మీకు అర్థమవుతుందండి. శారీస్ మొత్తం చూసారంటే తప్పకుండా మీరు కొనుక్కుంటారు. అలా కాదండి, ఇక్కడ కాటన్ కానీ చూడండి, జెంట్స్కి సంబంధించిన లుంగీలు, అలానే పూజ మీద కూర్చుంటారు కదండి, పూజకి తెల్ల లుంగీలు, పట్టు పంచులు అవన్నీ కూడా దొరుకుతాయండి ఇక్కడ. నైటీలు కూడా ఉంటాయి. ఇంక చూడండి, డైలీ వేర్ శారీస్ జస్ట్ వంద రూపాయల నుంచి కూడా ఉన్నాయండి. స్టార్టింగ్ వంద రూపాయల నుంచి కూడా ఇక్కడ మీకు ఉన్నాయి. ఇంకా ఆఫర్స్ వచ్చేసి చాలా ఆఫర్స్ ఉన్నాయండి. అవన్నీ చెప్పాలంటే ఒకటి కాదు రెండు కాదు, చీరల మీద మస్తుగా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి చాలా బాగున్నాయి కదా, క్లాత్ అయితే అద్దరిపోతుంది, మెత్తగా ఉందండి. డైలీ వేర్ శారీస్ వేర్ చేసే వాళ్ళకైతే ఇక్కడ మంచి ప్రైస్లో మంచి క్లాత్ ఉన్న శారీస్ మీకు లభిస్తాయి. కావాలంటే తప్పకుండా మీరు ఒకసారి రావచ్చు. ఈ షాప్ ఎక్కడుంది ఏంటో కూడా నేను మొత్తం చూపిస్తానండి. వనస్థలిపురంలో రైతు బజార్కి దగ్గరలో ఉంటుందండి. అందం శారీ హౌస్ అని ఉంటుంది. ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంది, నిన్న మొన్న పెట్టిన షాప్ కాదండి, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా హోల్సేల్ ధరలకే వాళ్ళు ఇస్తున్నారు. మీరు ఇక్కడ ఇచ్చే ధరకి బయట ధరకి కంపేర్ చేసుకుంటే చాలా తేడా ఉంటుందండి. కావాలంటే మీరు వస్తే తెలుస్తుంది. ఒక్కసారి వచ్చారంటే డైలీ ఇక్కడికే వచ్చి ప్రతిసారి తీసుకుంటారు, ఇంకెక్కడికి వెళ్ళకుండా. చూడండి, ఎంత బాగున్నాయో ఇవన్నీ డైలీ వేర్ శారీసు, ఇంకా వర్క్ శారీసు, అలానే కాటన్ శారీసు, పట్టు చీరలు అవి కూడా చూపిస్తానండి. అవి కూడా ఎంత తక్కువ ధరలో ఉన్నాయంటే నిజంగా మీరు వావ్ అంటారు. చూడటానికి కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవి చూసారు కదా, మోతీ వర్క్ అని ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. ఎక్కడ చూసినా కూడా బాగా ట్రెండింగ్లో ఉంది. ధర కూడా బాగానే అద్దరిపోతుంది. కానీ ఇక్కడ చాలా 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 తక్కువ అండి. జస్ట్ మీకు అది ఏడు వందలకే ఇక్కడ వచ్చేస్తుంది. చూసారు కదా, మోతీ వర్క్ శారీ జస్ట్ ఏడు వందలకి మీకు వస్తుంది. చూడండి, అందులో కూడా డబుల్ కలరు ఎంత బాగున్నాయో, క్లాత్ కూడా అద్దరిపోయిందండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇందులోనే ఇంకొంచెం హై క్వాలిటీ కూడా ఉన్నాయి. అవి కూడా చాలా తక్కువ ధరకే ఇస్తున్నారు. మీరు ఇదే బయట తీసుకోవాలంటే ఖచ్చితంగా థర్టీన్ ఫిఫ్టీన్ వరకు పెట్టాలండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా పెట్టాలి ఈ మోతీ వర్క్ శారీ తీసుకోవాలంటే. కానీ ఇక్కడ మీకు జస్ట్ సెవెన్ హండ్రెడ్కే ఈ శారీస్ మీకు లభిస్తాయి. కావాలంటే తప్పకుండా వచ్చి తీసుకోవచ్చు. లేదక్క మాకు రావడం వీలు కాలేదు, మీరు పంపించండి అని ఎవరైనా అంటే ఇందులో ఉన్న ఎనీ కలర్ మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ కొట్టి నాకు కామెంట్ చేయండి. మీ అడ్రస్తో సహా చేస్తే నేను తప్పకుండా మీకు కొరియర్ చేస్తాను. అది కూడా నేనే చెప్తున్నాను కదా, ఇది అందరూ చెప్పరు. కాకపోతే మీకు ఎవరికైనా నచ్చి అందుబాటులో లేకపోతే చాలా దూరాన ఉంటే తప్పకుండా మీకోసం నేను వెళ్ళి, ఇది మాకు దగ్గరే కాబట్టి నేను వెళ్ళి మీకోసం తీసుకొని కొరియర్ చేస్తాను. కావాలంటే తప్పకుండా మీరు అడగవచ్చు. ఎందుకంటే ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఆ మోతి వర్క్ శారీ ఒకటి, ఇది కూడా ఇప్పుడు బాగుంది. ఇది కూడా అయితే ఎంత బాగుందంటే పార్టీ వేర్కి అద్దరిపోతుందండి. ఇంత తక్కువ ధరలో పార్టీ వేర్ శారీస్ అంటే మాటలు కాదు కదా. కట్టుకున్నా కూడా మనకి లైట్ వెయిట్గా హాయిగా ఉంటుంది. చూసారు కదా, ఇది కూడా డబల్ షేడ్. ఎంత బాగున్నాయి ఇందులో కలర్స్ అయితే ఒక్కటి కాదు రెండు కాదండి, దేనికి అదే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. చూసే కొలది చూడాలనిపించేటట్టే ఉన్నాయండి. చూడండి, ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్. పైన పిక్ చూసారు కదా, సేమ్ అలానే ఉంటుంది. ఇంకా కట్టుకుంటే ఇంకా చాలా బాగుంటాయండి. బ్లౌజ్ కూడా హెవీగా వచ్చింది. దీన్ని మంచిగా వేర్ చేసామంటే అద్భుతంగా ఉంటుందండి పార్టీ వేర్కి. వావ్, చూసారా? ఈ దీని ప్రైస్ ఎంత అక్క అనుకోవచ్చు మీరు. చాలా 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 తక్కువ చెప్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. జస్ట్ జస్ట్ తొమ్మిది వందలు అంటే తొమ్మిది వందలు, తొమ్మిది వందలకి ఈ శారీ మీరు తీసుకోవచ్చు. చెప్పా కదా మీకు నేను ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాను. మీరు ఎవరైనా దూరాన ఉండి రాలేకపోయి ఇందులో ఏదైనా మీకు నచ్చితే తప్పకుండా నేను కొరియర్ చేస్తాను నాకు చెప్తే. చూసారు కదా ఎంత బాగున్నాయో అసలు, జిగేల్ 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 అంటున్నాయండి. మనం ఎప్పుడు పూజలకైనా పార్టీస్కైనా లేదంటే బయటికి వెళ్ళాలనుకున్నా కూడా చాలా బాగుంటాయి. చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఇక కలర్స్ అయితే అద్దరిపోయినాయండి. దాంట్లో దీంట్లో రెండు డబుల్ షేడ్లే ఎంత బాగున్నాయో. కలర్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో.
వావ్! ఈ శ్రావణ మాసంలో ఇంకా ఎవరైనా మీరు తీసుకోకపోతే వరలక్ష్మి వ్రతానికి, లేదంటే రాఖీ పౌర్ణానికి మన ఆడపడుచులకు పెట్టడానికి కానీ, వరలక్ష్మి వ్రతానికి మీరు కట్టుకోవడానికి కానీ ఇంకా తీసుకోకపోతే ఎవరైనా ఇక్కడికి వచ్చి తీసుకోండి. చాలా బాగున్నాయి. ఇంత తక్కువ ధరలో మీకు ఎక్కడా లభించవు. ఎందుకంటే మీరు బయట కంపేర్ చేసుకుని ఆన్లైన్లో చూసినా కూడా చాలా ధరలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ అంత తక్కువ ధర లభిస్తున్నాయి అంటే ఆలోచించాల్సిన మాటే కదా. ఇంకా ఇక్కడ పట్టు చీరలు కూడా ఉండే అన్నాను కదా, అవి కూడా చూపిస్తాను. ఇంకా కాటన్ చీరలు చూడండి, ఇవన్నీ కాటన్ శారీస్ చాలా బాగున్నాయి. ఇందులో కూడా హై క్వాలిటీ కాటన్ ఉంది, అది కూడా హోల్సేల్ ధరకే మీకు ఇస్తారంట. డైలీ కాటన్ శారీస్ వేర్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి తక్కువ ధరలో మీకు కాటన్ చీరలు కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చండి. ఇంకా చూడండి, ఈ కాటన్లోనే చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ ఇక్కడ ఉన్నాయి. ఇవి కూడా కావాలంటే మనకు హోల్సేల్ ప్రైస్లోనే వస్తుందంట. ఇంకా చూసారు కదా, ఇప్పుడు పట్టు చీరలు చూపిస్తాను నెక్స్ట్. ఆ పట్టు చీరల ధర కూడా మీరు ఆశ్చర్యపోతారండి, ఇంత తక్కువ ధర అక్క వావ్ అని అంటారు. ఎందుకంటే చూసారా, ఇవి చూడటానికి ఎట్లా ఉన్నాయి, కనీసం మూడు వేలు రెండు వేలు ఉన్న చీరలాగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే క్లాత్ అంత స్మూత్గా ఉంది, లైట్ వెయిట్గా ఉన్నాయి. కానీ దాని మీద ప్రైస్ చూసారు కదా, జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ అంట. ఇంకా కొంచెం తగ్గిస్తాము అన్నారు. థౌజండ్ ఫిఫ్టీ అంటే జస్ట్ మనకి నైన్ హండ్రెడ్ వరకు రావచ్చు అని అయితే నేను అనుకుంటున్నాను. వస్తారు, ఇస్తారు కూడా. నైన్ నైన్ హండ్రెడ్కి ఇంత మంచి పట్టు చీర అంటే అది నిజంగా ఎవరైనా తీసేసుకోవచ్చు కళ్ళు మూసుకొని. అమ్మవారికి కట్టడానికి కానీ, లేదంటే వరలక్ష్మి వ్రతంలో మనం వేర్ చేయడానికి కానీ, దేనికైనా కూడా ఈ పట్టు చీరలు చాలా బాగుంటాయి. కలర్స్ అయితే అద్దరిపోయినాయి కదా, దేనికి అదే ఉందండి. ఇంత తక్కువ ధరలు. ఇందులో ఏదైనా నేను ప్రైస్ చూపించా కదా, ప్రతి ఒక్క శారీ అదే ప్రైస్ అండి. పట్టు చీరలు ఉన్నాయి మొత్తం అదే ప్రైజు, మీకు ఇంకా తగ్గించి ఇస్తారు కావాలంటే. వనస్థలిపురంలో రైతు బజార్కి దగ్గరలో ఉంటుంది అందం శారీ హౌస్ అని. మీకు రోడ్డు మీద కనిపిస్తూనే ఉంటుంది. స్టార్టింగ్లో చూపించా కదా, బయటకు అన్ని డైలీ వేర్ శారీస్ బయట పెట్టేసి ఉంటాయి. డైలీ వేర్ శారీస్ కావాలనుకునే వాళ్ళకి, లేదు మేము బిజినెస్ చేస్తాము తీసుకెళ్ళి రీసెల్లర్స్ అనే వాళ్ళకి కూడా ఇక్కడ బాగా దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే క్లాత్ మెత్తగా ఉండే చీరలు హోల్సేల్లో మనం మళ్ళీ రీసేల్ అని చెప్పామంటే చాలండి, మనకి చాలా తక్కువ ధరకి ఇస్తారు. మీరు నిజంగానే బిజినెస్ స్టార్ట్ చేయాలి, మేము తీసుకెళ్ళి మారుబేరానికి అమ్ముకోవాలి అనుకునే వాళ్ళు చక్కగా ఇక్కడ తీసుకెళ్ళి మీరు అమ్ముకోవచ్చండి. ఎందుకంటే మీకు అమ్ముకునే వాళ్ళకి ఇంకా తక్కువగా ఇచ్చిస్తారు. ఇంకా ఇక్కడ ఏవైనా నైటీసు మంచి పంచెలు అన్నీ ఉన్నాయండి. ప్లెయిన్ శారీస్, డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సులు, ఇంకా లేని అదంటూ లేదు. ఇంకా ఇక్కడ ఏంటంటే కట్ పీసెస్, కట్ పీసెస్ తెలుసు కదా, మనం టాప్స్ కొట్టి కుట్టించుకుంటూ ఉంటాం కదా, పిల్లలకి కానీ పెద్దలకు కానీ టాప్స్కి మనం క్లాత్ కొనుక్కొచ్చుకొని కుట్టించుకుంటూ ఉంటాం కదా. ఆ క్లాత్ ఇక్కడ చాలా తక్కువ ధరకు లభిస్తుంది. ఆ క్లాత్లో ఎన్ని రకాలు ఉన్నాయో లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న క్లాత్స్ కూడా మీకు ఇక్కడ పీసుల్లాగా దొరుకుతాయండి. ఇవన్నీ మనకి మనం గాగరాలు కానీ లేదంటే లెహంగాలు కానీ టాప్స్ కానీ కుట్టించుకోవాలనుకుంటే ఇవి మీటర్ లెక్కిస్తారండి. ఇవి కూడా మీటరు బయటికి ఇక్కడికి సగానికి సగం తేడా ఉంటుందండి. ఇక్కడ ఒక మీటర్ తీసుకొని మీరు బయటికి వెళ్ళి కంపేర్ చేసుకున్నారంటే మీకే తెలుస్తుంది ఎంత తేడా ఉందని. అప్పుడే మీరు అనుకుంటారు నిజంగా చాలా తేడా ఉందని. ఇంక ఇవన్నీ చూసారు కదా బ్లౌజ్ పీసెస్. మనకి ఏదైనా శారీ మీదకి బ్లౌజ్ కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి మనకి మంచి క్లాత్లో మనం ఏరుకోవచ్చు. ఇది కూడా చాలా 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 తక్కువ ధర. ఇవి చూసారు కదా టాప్స్కి ఉపయోగపడే అన్ని పీసెస్ అనమాట, ప్లెయిన్ ఇవి. చూసారా లేటెస్ట్ వర్షన్లో ఉన్న క్లాత్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. లేటెస్ట్గా ఇప్పుడు ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయో ఆ క్లాత్స్ ఉన్నాయి. అవి ఇప్పుడు బాగా డ్రెస్సులకి తీసుకొని కుట్టించుకుంటూ ఉంటున్నారు కదా, ఆ క్లాత్ చాలా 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 తక్కువ ధరకి మీకు లభిస్తుంది. ఇంకా చూస్తారు కదా టాప్స్, టాప్స్లో అయితే బోలెడన్ని ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. అవన్నీ చూపించడానికి వీలు కాదు కదా, అందుకనే పై పైన చూపిస్తున్నాను. ఇంకా tops, leggings, chunnis, night dresses అన్నీ ఇక్కడ లేదంటూ ఏమీ లేదు. మీకు ఏది కావాలన్నా కూడా దొరికే ఏకైక షాపు అందం శారీ హౌస్ అండి. ఇది వనస్థలిపురం రైతు బజార్కి దగ్గరలో ఉంటుంది. ఇవి చూడండి, జస్ట్ ఫోర్ ఫిఫ్టీకే ఇంత మంచి శారీస్ వస్తున్నాయి అంటే చక్కగా మనం తెచ్చి పెట్టుబడిగా పెట్టుకునే వాళ్ళకి అందరికీ పెట్టుకోవచ్చు. మనం కట్టుకోవాలన్నా కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. చూసారు కదా ఫ్రెండ్స్, మంచి శారీస్ తక్కువ ప్రైస్లో వచ్చే ఒక షాప్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye.